Hi friends, welcome to Kowsalya Boutique. ఈ రోజు వీడియోలో మన subscriber ఒకరు అడిగారండి, రత్న గారు తిరుపతి నుంచి, కొంచెం అర్జెంటుగా చెప్పండి, రిప్లై ఇవ్వండి అని అడిగారు. దానికి రిప్లైగా ఈ వీడియో చేస్తాను. చెస్ట్ 36, వేస్ట్ 31, ఇది మిడిల్ చెస్ట్ అండి. అప్పర్ చెస్ట్ 34 అని చెప్పారు. చూడండి, ఈ బేస్ మీద ఎలా కట్ చేసుకోవాలో, ఎలా ఉంటే మనం ఎలా వాడుకోవాలో చూడండి. మనం ఫార్ములానే చెప్తాను చూడండి. 36 డివైడెడ్ బై 4 అంటే 9, 9 మైనస్ 1 8, ఆర్మ్ హోల్ 8 తెలిసిందా? ఓకేనా? చెస్ట్ తెలుసు, వేస్ట్ తెలుసు, ఆర్మ్ హోల్ తెలిసింది. ఓకే, ఆర్మ్ హోల్ తెలుసు కాబట్టి ఆర్మ్ హోల్ తెలిస్తే, ఇన్ కేస్ మీకు ఆర్మ్ హోల్ ఒక్కటే తెలిస్తే చూడండి, 8 ఇంటూ 4 ప్లస్ 4 అంటే 32, 8 4s 32 plus 4 36. Okay, వచ్చిందా చెస్ట్? ఓకేనా? మీకు ఎప్పుడు చెప్పేది ఏంటంటే నేను 36 చెస్ట్కి 4 ఇంచులు తగ్గొచ్చు, 5 తగ్గొచ్చు, 6 తగ్గొచ్చు, 8 తగ్గొచ్చు, అలా ఉంటుంది అనమాట స్ట్రక్చర్, బాడీ స్ట్రక్చర్. ఇప్పుడు వీళ్ళకి 31 చెస్ట్ అంటే, సారీ 36 చెస్ట్ అంటే 31 వేస్ట్ అనమాట, 5 ఇంచులు తగ్గింది. ఓకేనా? ఇలా ఉంటే ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేయడం వల్ల మీకు రావట్లేదండి. నా టార్గెట్ మీకు 15 డేస్లో మీ బ్లౌజ్ మీ చేత కుట్టించాలన్నదే నా టార్గెట్. కాకపోతే మీరు స్కిప్ చేయడం వల్ల పాయింట్స్ అర్థం కావట్లేదు. వీడియో మొత్తం చూడండి, టైం వేస్ట్ చేసుకునే బదులు వీడియో మొత్తం ఒక్కసారి చూస్తే సరిపోతుందండి. చూడండి, ఓకే. ఈ సైజుకి లెంత్ 14.5 సరిపోతుందండి. మన ఇష్టం, 14 అయినా పెట్టుకోవచ్చు. నేను 14.5 పెడుతున్నాను లెంత్. దానికి 1 ఇంచ్ యాడ్ చేయండి. పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయిన్ చేయడానికి, కింద నడుము బెల్ట్ వేయడానికి ఒక హాఫ్ ఇంచ్. ఓకే, చూడండి, ఇలా మార్క్ చేయండి. కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ అన్నమాట. మనం లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఓకేనా? ఇలా డ్రా చేయండి. ఓకేనా? షోల్డర్ 5.5 పెట్టండి. 5.5 ఎందుకు పెట్టమంటున్నానంటే నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉంటే 5.5, నడుము సైజు 30 కంటే తక్కువ ఉంటే 5 పెడితే సరిపోతుంది. ఓకేనా? 5.5 పెట్టండి. ఆర్మ్ డౌన్ 6 పెట్టండి. ఈ లైన్ చెస్ట్ లైన్ అండి. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాం కానీ పేపర్ మీద కానీ ఇలా డ్రాఫ్ట్ ఏదైనా గీసినా మనం బాడీ చెస్ట్ పార్ట్ ఎక్కడనేది మనం చెప్పలేము. అందుకే ఈ line chest line, arm down ఎక్కడ వస్తుందో ఆ line chest line. Chest 36 అంటే డివైడెడ్ బై 4 అంటే 1 పార్ట్ 9, 1.5 ఖర్చు. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ 5.5 పెట్టాం కదా, చెస్ట్ లైన్లో కూడా 5.5 మార్క్ చేయండి. ఓకే, ఇలా 5.5 మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. చూడండి, ఒక బుక్కు పెన్ను పక్కన పెట్టుకోండి, పెట్టుకుని రాసుకోండి. నడుము సైజు 30 కంటే ఎక్కువ ఉంటే కార్నర్లో 1.5 మార్క్ చేయండి. 30 కంటే తక్కువ ఉంటే 1.25 మార్క్ చేయండి. ఓకేనా? ఇవి గుర్తు పెట్టుకోండి. కొన్ని ఉంటాయండి, ఎవరు చెప్పినా ఏ రూల్స్ ఫాలో అవ్వాలి, కొన్ని ఉంటాయి. అలా ఫాలో అయినప్పుడే మనకి ఫిట్టింగ్ ఫినిషింగ్ మొత్తం బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు దీని మీద మెజర్ చేస్తే 8 రావాలి. 8 వస్తే కరెక్ట్, వెరీ గుడ్. చూసారా, 8 వచ్చింది. 8 వచ్చిందంటే షోల్డర్ జాగ్రత్త. ముందు ఏంటంటే మనకి చెస్ట్ పార్ట్ మనం ఉక్సులు పెట్టుకున్నప్పుడు గట్టిగా పట్టుకుని ఉంటే, చంకల ఫిట్టింగ్ బాగుంటే షోల్డర్ జారదండి, ఏ ప్రాబ్లం ఉండదు, బ్లౌజ్ నీట్గా ఉంటుంది. అలా ఉండాలంటే మనకి చంకల ఫిట్టింగు, చెస్ట్ పార్ట్లో మనం 9 పెట్టాం కదా, ఈ రెండు చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా చూసుకున్నప్పుడు మనకి నీట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు వేస్ట్ సైజు 31. 31 అంటే 1 పార్ట్ ఎంత? 8.25. మీకు నంబర్స్ రాకపోతే టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. చూడండి 31 అంటున్నాం కదా, ఇప్పుడు కొన్ని వస్తాయి ఈజీగానే, 4 8 32 ఇట్లా అనేసుకుంటాం. కానీ ఇలాంటి చిన్న చిన్న 1 ఇంచ్ అనేవి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయండి. చూడండి 7.75. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఓకే, 7.75 మార్క్ చేయండి. ఇక్కడ నుంచి 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకే, ఇట్లా 1.5 ఖర్చు పెట్టేసేయండి. ఈ విధంగా లైన్స్ డ్రా చేయండి. సైడ్ జాయింట్ ఇక్కడ పడాలండి, ఇది ఖర్చు ఎక్స్ట్రా మార్జిన్. ఓకేనా? ఇప్పుడు నెక్కి నేను 2.5 ఇస్తున్నాను. ఓకే, 2.5 ఇస్తే నాకు 3 ఉంటుంది. 3 ఉంటే హాఫ్ ఇంచ్ షోల్డర్ హ్యాండ్ జాయింట్ చేయడానికి పోతుంది, ఒక పావు ఇంచ్ ఎమ్మింగ్ అయితే ఎమ్మింగ్, పైపింగ్ అయితే పైపింగ్ పోతుంది, 2.25 ఉంటుంది. ఓకేనా? దాన్ని బట్టి ఇప్పుడు నేను నెక్ విడ్త్ 4.5 ఇస్తున్నాను. 4.5 అంటే కింద హాఫ్ ఇంచ్ పైన పావు ఇంచ్ అంటే 5.25 మార్క్ చేయండి. పోనీ ఇదంతా నాకు వద్దు, బ్యాక్ నెక్ చెప్పండి అంటే చూడండి బ్యాక్ నెక్ 10 అయితే సరిపోతుంది. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోండి మీరు పెట్టేదాన్ని బట్టి. ఇక్కడ 2.5 పెట్టాం కదా, ఇక్కడ 3 పెట్టండి వేసుకోగలిగితే, లేదు అంటే పావు తక్కువ 3 పెట్టండి, పావు ఇంచే ఎక్కువ పెంచండి. ఓకే, ఇలా మార్క్ చేసేయండి. ఇలా మార్క్ చేసేసి ఇప్పుడు ఇది స్క్వేర్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఏ నెక్ అయినా ఇది స్టార్ ఇది. ఓకేనా? ఇలా స్కేల్ పెట్టేస్తే రౌండ్. ఓకే, ఇది రౌండ్. ఓకేనా? ఇది ఇప్పుడు డాట్స్ ఎక్కడ వేయాలి ఏంటి తెలియట్లేదండి అంటున్నారు. చూడండి పావు తక్కువ 9 వచ్చింది కదా, దీన్ని ఫోల్డ్ చేయండి. 1 ఇంచ్ డాట్స్తో కూడా కలిపి వచ్చింది కాబట్టి ఇక్కడ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి 4 ఇంచెస్కి, ఓకే, 4 ఇంచెస్కి ఇట్లా మార్క్ చేయండి. మార్క్ చేసి ఈ విధంగా లైన్ డ్రా చేయండి. ఇటు హాఫ్ ఇంచ్, ఓకే, ఇటు హాఫ్ ఇంచ్, ఇటు సారీ ఇట్లా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేయండి. ఓకేనా? మార్క్ చేసి ఇక్కడ డాట్లు వేయాలి. ఓకే, ఇదండి బ్యాక్ పార్ట్. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్తాను చూడండి. దీనిలోనే ఫ్రంట్ పార్ట్ చెప్తాను ఎలా మార్క్ చేసుకోవాలో. మీరు వేసుకునేటప్పుడు క్లాత్ మీద క్రాస్ వేసుకోండి. క్రాస్ అయితే స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్గానే వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ నెక్ 6.5 సరిపోతుంది. 6.5 పెట్టాలని డౌట్ రావచ్చు, మీ ఇష్టం అండి. మీరు వేసుకునే దాన్ని బట్టి కొంచెం పైకి కావాలంటే 6.25 పెట్టుకోండి, కొంచెం కిందకి కావాలంటే పావు తక్కువ 7 కూడా పెట్టుకోండి, మీ ఇష్టం ఇది. ఓకే, చూడండి ఇలా రౌండ్ తీసేయండి. ఇది ఫ్రంట్ నెక్. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి కదా మనం. లోతు తీసుకోవాలంటే చూడండి ఇట్లా ఇలా దీనిలోకి టచ్ అవ్వాలి. ఇప్పుడు ఇలా ఉందా, ఇలా దీనిలోకి టచ్ అవ్వాలి. ఇది హాఫ్ ఇంచ్ లోతు తీసేయాలి. బ్లూదంతా ఫ్రంట్ పార్ట్ అండి, మీరు గమనించండి జాగ్రత్తగా. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత అంటే చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్ డివైడెడ్ బై 4 అంటే 34, 36 డివైడెడ్ బై 4 అంటే 9 కదా, 9. అక్కడి నుంచి 1.5, అక్కడి నుంచి 2.5, అంటే ఫ్రంట్ లెంత్ 13 వచ్చింది. ఓకేనా? మళ్ళీ మనం లైన్ డ్రా చేయడం రాదు కాబట్టి కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ 9, 1.5, 2.5. చూడండి 1.5, 2.5 ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని లైన్స్ డ్రా చేయండి. ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుందని ఇంకోళ్ళు కామెంట్ చేశారు, అది కూడా చెప్తున్నాను చూడండి ప్రతిదీ కూడా మీకు. ఇప్పుడు 36 అంటే చూడండి 3.6 మధ్యలో చొక్కపెట్టండి అంటే 3.5 అయినా ఒక పాయింట్ అటు ఇటుగా 3.5. 3.5 అంటే ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు ఉంచాము అనుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మళ్ళీ ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు ఉంచండి. ఓకేనా? చూడండి ఇది ఇలా. ఓకేనా? ఇలా ఉంచండి. ఇలా ఉంచినప్పుడు ఇప్పుడు ఎంత 36 అంటే 3.4 అంటే పావు తక్కువ 4. దీనికి ఒక పావు ఇంచు కలపండి. కలిపితే ఎంత పావు తక్కువ 4, పావు తక్కువ 4 మార్క్ చేయండి. ఇటు 1.5 ఈ సైజ్కి, ఇటు 1.5. ఇది ఎలా వస్తుందంటే 36 డివైడెడ్ బై 24 వేస్తే వస్తుందండి. 1.5 వస్తుంది. 1.5 అటు 1.5 ఇటు పెట్టాలి. ఓకేనా? సేమ్ మెజర్మెంట్స్ ఇవి పావు తక్కువ 4 ఇక్కడ మార్క్ చేయండి. ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఓకే, ఓకేనా? ఇప్పుడు చూడండి ఉక్సులు పట్టి వైపు కాజా పట్టి వైపు మనం ఒక డాట్ వేసుకోవాలి కదా, ఇది కిందది ఎంత ఉందో అంత మార్క్ చేయండి. ఓకే, ఇది అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. చూడండి చంకలో నుంచి ఒక డాట్. ఓకేనా? అదిగోండి సరిపోయిందా? ఓకే, ఇదండి ఇలా రావాలి. ఇప్పుడు ఇక్కడ షేప్ రావడానికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి, లేదా కింద నుంచి 2 ఇంచులు, మీ ఇష్టం, ఏదైనా ఒకటేనండి. ఓకే, ఇలా ఇలా మార్క్ చేయండి. ఓకే, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి సైడ్ జాయింట్ చేసినప్పుడు మనకి సరిపోదు అనమాట. డాట్ వేసినప్పుడు ఇట్లా బయటకు 1 ఇంచి 1.25 అట్లా ఉంచాలి, బయటకు ఉంచాలి ఈ లైన్లో. ఓకే, చూడండి ఒకసారి చెక్ చేసుకోండి ఉందా లేదా, ఎక్కడ వరకు వచ్చింది. ఇది 1.25 ఉంది, సరేనా? ఇలా ఉండాలి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు చూడండి గ్యాప్ ఎంత వచ్చిందో చూడండి, 2.25 వచ్చింది. 2.25 వచ్చిందంటే షేప్ బెల్ట్ మనకి 3.5 ఇంచులు ఉండాలి. 2 కంటే ఎక్కువ ఉందనుకోండి 3.5 ఇంచులు ఉండాలి. 2 లోపు 2 పావు తక్కువ 2, 1.5 ఉందంటే 3 ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు షేప్ బెల్ట్ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోండి, షేప్ బెల్ట్ చూపిస్తాను. ఇక్కడ 3.5 ఇంచులు అంటున్నాను కదా, 3.5 ఇంచులు మార్క్ చేయండి.
ఇక్కడ కూడా 3.5 ఇంచులు మార్క్ చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేయండి. షేప్ బెల్ట్ ఎప్పుడైనా కానీ నడుముకే యాడ్ చేస్తాం కాబట్టి నడుము సైజ్ తెలిస్తే షేప్ బెల్ట్ తెలుస్తుందండి. షేప్ బెల్ట్ ఎంత అప్పుడు మనకి నడుము సైజు 31 అంటే పావుదొక్కు 8, పావుదొక్కు 8కి ఒక హాఫ్ ఇంచ్ కలపండి. 8.5 మార్క్ చేస్తున్నాను, సారీ 8.25 మార్క్ చేస్తున్నాను. 1.5 ఖర్చు అనమాట. 8.25లో ఒక పావు ఇంచు తీసేస్తాను. ఎందుకో చెప్తాను, మన స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మీరు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఓకే, ఇక్కడ 4 దగ్గర మార్క్ చేయండి. మార్క్ చేసి చూడండి, ఇక్కడ 3 మార్క్ చేయండి. ఓకేనా? ఇటు చివర ఇటు చివర 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 3 మార్క్ చేయండి. మార్క్ చేసి ఈ విధంగా డాట్లు పెట్టేసేయండి. పెట్టేసి ఈ పీస్ తీసేద్దాం. కింద నుంచి ఒక పావు ఇంచు క్రాస్గా ఇలా తీస్తాం అనమాట. ఇది షేప్ బెల్ట్. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.